రైతు సోదరులకు నమస్కారము. ముందుగా ఈ డేట్ చూస్తే ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel my channel Mukkanna Ramesh channel. మనం ఈరోజు మొలకచెరువు టమాటా మార్కెట్లో రేట్స్ ఏ విధంగా తెలుసుకుందాం. మొలకచెరువు టమాటా మార్కెట్లో ఇక్కడ ఇరవై రెండు కిలో బాక్సు ఇక్కడ ఈరోజు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే సూపర్ టాప్ అయితే ఇప్పటివరకు అయితే తొమ్మిది వందల ఎనభై రూపాయలకి పోయింది, నైన్ ఎయిటీ రూపీస్. అలాగే ఇంకా ఆక్షన్ మిగిలి ఉంది. ఆక్షన్ మిగిలిన తర్వాత మరి యొక్క వీడియో మీకు అప్లోడ్ చేస్తాను, టాప్ రేట్ అనేది ఎంత పోతుంది అనేది. అలాగే ఈ యావరేజ్ రేట్లు చూసుకుంటే మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు వందలు, ఐదు యాభై, ఆరు వందలు, ఆరు యాభై, ఏడు వందలు, ఏడు యాభై, ఎనిమిది వందలకి యావరేజ్ రేట్లు పోతున్నాయి. క్వాలిటీ అంటే కొద్దిగా ఎనిమిది పైన అలా పోతున్నాయి. క్వాలిటీ ఉంటేనే రేట్లు పోతున్నాయి, క్వాలిటీ లేకపోతే రేట్లు పోవట్లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.